Narasimha Shatakam నలభై ఒకటవ పద్యం.
శతకం ఒకటవ పద్యం.
ఇలలోన నే జన్మమెత్తినప్పటి నుండి బహుగడించి తినయ్య పాతకములు, తెలిసి జేసితి కొన్ని తెలియజాలక జేసి బాధ నొంది తినయ్య పద్మనాభ. అనుభవించుడునప్పడతి ప్రయాసంబుంచు ప్రజలు చెప్పగజాల భయము గలిగే, నెరిగిపోవుటకైన ఏ ఉపాయంబైన జేసి చూతమటన్న జేత కాదు.
కాదు
సూర్యశశినేత్ర, నీ చాటుజొచ్చినాడ కలుషములు ద్రుంచి నన్నేలు కష్టమనక.
నాడ కష్టమనక
భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
దూర.
భావము: పద్మనాభ, ఈ భూమి మీద జన్మమెత్తినప్పటి నుంచి అనేక పాతకములు చేశాను.
భావం మీద చేశాను.
తెలిసి కొన్ని, తెలియక కొన్ని పాపాలు చేశాను.
కొన్ని పాపాలు చేశాను,
బాగా బాధ అనుభవించాను.
అనుభవించాను.
ఓ సర్వసాక్షి, నేనెన్ని పాపములు చేసినను నీకే తెలియను.
సాక్షి, పాపములను తెలియను, కానీ
కాని నిన్ను నేనాశ్రయించుటయే నా పాపములు దహించి నన్ను కాపాడుము.
ఏ దహించి కాపాడుము.
హరే కృష్ణ.
కృష్ణ.
విన్నారు కదా శేషప్ప కవిచే విరచితమైన శ్రీ నరసింహ శతకం పద్యాలు.
విన్నారు కదా శేషప్ప కవి విరచితమైన శ్రీ నరసింహ శతకం పద్యాలు.
భక్తి జ్ఞాన వైరాగ్య సమ్మిళితమైన పద్యాలను శ్రీహరి చరణాలకు శతకచందనంగా సమర్పించారు శేషప్ప కవి.
జ్ఞాన వైరాగ్య సమ్మిళితమైన పద్యాలను శ్రీహరి చరణాలకు శతచందనం సమర్పించారు శేషప్ప కవి.
తెలుగువారి గొంతుల్లో ఈ పద్యాలు ఇప్పటికీ సుప్రభాత గీతికల్లా పరిమళిస్తున్నాయి.
తెలుగువారి గొంతుల్లో ఈ పద్యాలు ఇప్పటికీ సుప్రభాత గీతికల్లా పరిమళిస్తున్నాయి.
ఈనాటి తరానికి ఆమధుర మాలికలను అందించాలనేదే మా ఈ చిన్న ప్రయత్నం.
ఈనాటి తరానికి ఆమధుర మాలికలను అందించాలనేదే మా ఈ చిన్న ప్రయత్నం.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. సనాతన ధర్మాన్ని కాపాడండి.
సనాతన ధర్మాన్ని కాపాడండి.
Vaikuntam G D M YouTube channel.
Vaikuntham G D M YouTube channel.
Hare Krishna.
Hare Krishna.